నల్గొండ జిల్లాలో పదో తరగతి ప్రశ్నపత్రం లీకేజ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న విద్యార్థిని బల్లెం ఝాన్సీ లక్ష్మి తనపై ఉన్న ఆరోపణలను ఖండించింది ఆకతాయిలు వచ్చి నేను ఎగ్జామ్ రాస్తుండగా కిటికీ దగ్గర నిలబడి బెదిరించి ప్రశ్నపత్రం ఫోటో తీసుకున్నారు అని ఆవేదన వ్యక్తం చేసింది క్వశ్చన్ పేపర్ చూపించు లేకుంటే రాయితో కొడతాను అని బెదిరించారని భయంతో తాను ప్రశ్నపత్రం చూపించానని తెలిపింది పక్కన ఉన్నవారు కూడా ఏం కాదులే చూపించు అని అన్నారు అయితే ఈ ఘటనలో నా ప్రమేయం లేదు నాపై పెట్టిన డిబార్ ను రద్దు చేయాలని వేడుకుంటున్నానని ఆమె కన్నిటే పర్యంతమైంది జాంతి లక్ష్మి నేను హై స్కూల్ లో అవుతున్నాను ఎస్ఎస్ పబ్లిక్ ఎగ్జామినేషన్ కోసం నన్ను ఎస్ఎల్బిసి సెంటర్లో లో నాకు పడ్డది రూమ్ నెంబర్ ఎయిట్ లో నియర్ విండో ఫిఫ్త్ బెంచ్ దగ్గర నేను పడ్డాను అక్కడ ఉన్న క్వశ్చన్ మేడం ఓఎంఆర్ షీట్ అని క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత ఒక అన్ఎస్పెక్టెడ్ వ్యక్తి వచ్చి ఆ ఫోటో తీసుకోవడం జరిగింది అది ఆ టైంలో ఎలా జరిగిందో భయపెట్టిచ్చాను నేను బాగా భయపెట్టించి ఆ టైంలో నాకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు ఆ అర్థం కానీ ఫోటో తీసుకుని వెళ్ళారు ఆ తర్వాత నేను తెలుగు ఎగ్జామ్ రాసుకొని వచ్చా తెలుగు ఎగ్జామ్ రాసుకుని రాగానే ఇంటికి వచ్చిన వన్ టూ అవర్స్ లోపల పోలీసు వాళ్ళు వచ్చారు మాల్ ప్రాక్టీస్ చేస్తావు అది చేస్తావు చాలా మాట్లాడారు ఎస్ ఆయన ఆ వ్యక్తి ఎవరో కూడా నాకు పర్సన్ ఎవరో కూడా తెలియదు తెలియదన్న ఎంత వినకుండా నన్ను పోలీస్ స్టేషన్ నన్ను మా ఫాదర్ ఎన్నికల పోలీస్ స్టేషన్ కాలు తీసుకెళ్ళడం జరిగింది అక్కడ చాలా క్వశ్చన్స్ అడిగారు చాలా క్వశ్చన్స్ అడిగారు నువ్వు నీకు ఆ పర్సన్ తెలుసా అని తెలియదు సార్ చెప్పినా వినలేదు వాళ్ళు పోలీస్ వాళ్ళు నన్ను నైన్ థర్టీ దాకా నన్ను మా ఫాదర్ కూర్చోపెట్టారు తర్వాత టెన్ దాకా టెన్ థర్టీకి నేను మా ఇంట్లో మా ఇంటికి వచ్చేసి వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఏం భరోసా ఇచ్చారంటే మేము ఏం కాదు ఎగ్జామ్స్కి ఏ ప్రాబ్లం ఉండదు మీరు అన్నీ రాసుకోవచ్చు అన్ని ఎగ్జామ్స్ రాసుకోవచ్చు జస్ట్ విచారణ కోసం మీరు రా ఇంటికి పోలీస్ స్టేషన్ తీసుకురావాలని చెప్పారు విచారణ కోసం ఏం కాదు ఎగ్జామ్స్ అన్నీ రాసుకోవచ్చు అని మాకు మొన్న నాకు మా ఫాదర్కి భరోసా ఇచ్చి పంపించారు ఎర్లీ మా మార్నింగ్ నేను ఇంటి ఎగ్జామ్ రోజు వెళ్తే సెంటర్లో దిగ నన్ను రూమ్ రూమ్లోకి వెళ్ళగానే నన్ను నా రూమ్ నెంబర్ పట్టుకుని నన్ను ఒక రూమ్లో తీసుకెళ్ళి నా రూల్ నా రూల్ నెంబర్ నన్ను డీబార్ చేసి వాడేసాడు ఒక వైట్ పేపర్ బలవంతంగా ఫోర్స్ఫుల్గా నా పేరెంట్స్ లేరు నా గడియన్ లేరు ఎవ్వరు లేకు ఎవ్వరు లేరు అప్పుడు నన్ను నాతోని సంతకం పెట్టించుకున్నారు ఆ తర్వాత నన్ను ఇంటి ఇంటికి వచ్చి డ్రాప్ చేశారు వాళ్ళు ప్లీజ్ నన్ను అధికారులు కలెక్టర్గా డీఎస్ వాళ్ళు నాకు స్నాన్ చేయాలని కోరుకుంటారు థర్టీన్ ఇయర్స్ లైఫ్ నాది జస్ట్ ఒక లాస్ట్ స్టేజ్ నాది ఒక్కసారి వెళ్తే నాకు ఫర్దర్ స్టడీస్ చాలా హెల్ప్ వెళ్ళిపోతాయి ప్లీజ్ నాకు ఈ టెన్త్ పోతే నాకు బతకాలని కూడా లేదు నాకు సూసైడ్ తప్ప వేరే ఆలోచన కూడా లేదు నాకు ఇప్పుడు ప్లీజ్ నాకు న్యాయం జరగదు అని నేను బతికగలుగుతా తప్ప నాకు వేరే ఛాన్స్ కూడా లేదు ప్లీజ్ నాకు మాత్రం ఏమా న్యాయం జరగకూడతా మాత్రం నాకు